అదే కాదు నార్త్ కొరియాలో కిమ్ని ఎవరు కిమ్ వ్యతిరేక ఎవరు మాడితే వాళ్ళ సంక్షేమ కార్యక్రమాలు రద్దు చేస్తారు జైలుకు పంపిస్తారు ఇంకా ఆంధ్ర రాష్ట్రంలో జిమ్ కూడా అదే బాట ఎవరినో వాట్సాప్లో ఫార్వర్డ్ చేస్తే ఫేస్బుక్లో లో పోస్ట్ పెడితే కేసు జైలు బా నా పైన ఇరవై రెండు కేసులు బా అటెంప్ట్ మర్డర్ కేసు ఉంది ఈ ఎస్సీ ఎస్టీ కేసు కూడా పెట్టినాడు ఇప్పుడు మిమ్మల్ని అందరినీ అడగాలనుకుంటున్నా ఈ జిమ్ ఎవరు అర్థమైందా రాజా అర్థమైందా ఈ జిమ్ ఎవరు జగన్ ఇక్కడ అందరి దగ్గర మంచి ఫోన్లు ఉన్నాయి హాయిగా ఇప్పుడు ఈ మీటింగ్ అయిన తర్వాత డిస్కవరీ యాప్కి వెళ్ళండి ఆ యాప్ లో కొట్టండి నార్త్ కొరియా డార్క్ సీక్రెట్స్ అని నేను చెప్పి నన్నీ వస్తాయి దాంట్లో ఆ టీవీ షో నలభై అనుకుంటుంది నిన్నగాక మొన్న చూస్తే నాకు గుర్తొచ్చింది జిమ్ రా మన దగ్గర జగన్ అని అలా ఉంది ఈ రోజు ఆంధ్ర రాష్ట్ర పరిస్థితి ఈరోజు ఈ అనంతపురం సాక్షిగా జగన్ ఒక ప్రశ్న అడగాలనుకుంటున్నా ఆంధ్రులందరికీ ఒక క్విజ్ పెట్టాలనుకుంటున్నా మొదటి ప్రశ్న నైనా జగన్ డేట్ టైం నువ్వు ఫిక్స్ చేయి నువ్వు పెట్టిన భూమి భూమి షాప్ దగ్గరికి వెళ్దాం ప్రజలు నీ గురించి ఏమనుకుంటున్నారో ఒక్కసారి అక్కడ ఇందాం నువ్వు సిద్ధమా అని ఈ సభాముఖంగా అడుగుతున్నా వస్తవా అని ఈ సభాముఖంగా ఈ జగన్కి జిమ్కి జిమ్ కి నేను ఛాలెంజ్ రెండోది మీ అందరికో క్విజ్ రోజు జగన్ ఏం తాగుతాడబ్బా భూమ్ బూంబా ప్రెసిడెంట్ మెడలా ఆంధ్ర గోల్డా లేంటే ప్రజల రక్తమా ఏం తాగుతాడు చేతిలో చూపించండి నాలుగో ఆప్షన్ ప్రజల రక్తం ఇప్పుడే చాలా అద్భుతంగా అన్న చెప్పినాడు ఈ రోజు ఒక క్వార్టర్ బాటిల్ తాగే వ్యక్తి దగ్గర నుంచి రోజు ఇరవై ఐదు రూపాయలు చేయి ట్యాక్స్ వసూలు చేస్తున్నాడండి ఈ జగన్ అంటే నెలకి ఏడు వందల యాభై రూపాయలు సంవత్సరానికి తొమ్మిది వేల రూపాయలు ఐదు సంవత్సరాలు నలభై ఐదు వేల రూపాయలు వసూలు చేస్తున్నాడు ఇటు నుంచి పది రూపాయలు ఇస్తాడు కరెక్ట్గా వంద రూపాయలు లాగేస్తున్నారు పాదయాత్ర నాకు ఇప్పుడు కూడా బాగుర్తు పాదయాత్రలో అనకాపల్లి టౌన్లో ఒక చెల్లమ్మ మూడు బాటిల్స్ పెట్టుకుని నాకు వచ్చి చూపించింది నేను ఆశ్చర్యపోయాను ఎందుకు తల్లి మూడు బాటిల్స్ పట్టుకుని వచ్చా అని అడిగా గత మూడున్నర సంవత్సరాలుగా ఈ బాటిల్లో బాటిల్స్ మా ఇంట్లో వాళ్ళు తాగి ముగ్గురు చనిపోయారు మీరు ఆంధ్ర రాష్ట్ర ప్రజలు చెప్పండి జే బ్రాండ్ విషం కంటే దారుణం అని మన ఊరిలో చూస్తున్నాం ఎప్పుడు లేని విధంగా మనుషులు చనిపోతున్నారు ఎప్పుడు లేని విధంగా మనుషుల లివర్ ఫెయిల్ అవుతుంది ఏకంగా హాస్పిటల్ వెళ్ళే పరిస్థితి చూస్తున్నాం ఇది నేను తెలుసుకున్న తర్వాత ఆ భూమి భూమి అన్నీ అంటే వేరే ఉన్నాయి ప్రెసిడెంట్ మెడల్ ఆంధ్ర గోల్డ్ త్రీ క్యాపిటల్స్ ఆయన టెస్టులు పంపించా అక్కడ ఆ ల్యాబ్ ఏం చెప్పిందో తెలుసా పంట పొలాల్లో పురుగు మొండు కొడితే పురుగు ఉంటుందా లేదా తెలియదు కానీ ఇది కానీ కొడితే పురుగు పారిపోతుంది అలాంటి దారుణమైన మద్యం అని చెప్పే పరిస్థితి అందరం చూసాం ఈ జగన్ని చూస్తే నాకు ఒక కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్ గుర్తొస్తాడు ఏంటది కటింగ్ ఫిట్టింగ్ మాస్టర్